పరిశుద్ధ మహోన్నతుడా తండ్రి నాయన, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా తండ్రి నాయన. నీ ఘనమైన నామానికి ఎనలేని స్తుతులు స్తోత్రాలు ప్రభా. ఎసి ఉదయకాల సమయం నుంచి ప్రభా, రాత్రికాల సమయం ప్రభా, now the time is 8:40 ప్రభా తండ్రి నాయన. ఇంతవరకు ప్రభా మార్నింగ్ నుంచి మేము ఎన్ని ఫేస్ చేసినా ప్రభా, however the day is Lord, కానీ ప్రభా తండ్రి నాయన, you are with us ప్రభా నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభా తండ్రి నాయన. Though it might be very disturbing ప్రభా తండ్రి నాయన, the ending is so cool by your grace ప్రభా నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా ఎసియా ఎసియా ప్రభా తండ్రి నాయన. నీ మమ్మల్ని ప్రభా అనుదినము ఎసియా కాచి కాపాడుతున్న విధానాన్ని బట్టి నిన్ను ముట్టువాడు నా కనుగుడ్డును ముట్టును అని అన్నా ఎసియా. ఆ రీతిగానే నాయన నువ్వు మమ్మల్ని కాచి కాపాడుతున్న విధానాన్ని బట్టి స్తోత్రాలు ప్రభా. ఎవరు చూసినా చూడకపోయినా, ఎవరు ఉన్నా లేకపోయినా, ఎవరు పలకరించినా పలకరించకపోయినా ప్రభా తండ్రి నాయన, అనుక్షణము నాయన నీవు మాతో ఉండి, మా దగ్గర ఉండి నాయన నీవు మమ్మల్ని బలపరిచి ధైర్యపరుస్తున్న విధానాన్ని బట్టి ఏసయ్యా, what concerns us ప్రభా తండ్రి, our family ప్రభా తండ్రి నాయన, ఏసయ్యా నాయన నువ్వు చక్కగా ప్రభా నీ కృపలో నువ్వు జ్ఞాపకము చేసుకొని ప్రభా తండ్రి నాయన, దేనికి కాపాడబడడానికి కూడా యోగ్యత లేదు, అర్హత లేదు, కానీ కేవలం నీ కృపే ప్రభా నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా యేసయ్యా నాయన, నీకు వందనాలు చెల్లిస్తున్నా. భూమి మీద సమస్త మానవ కోటిని, సర్వ సృష్టిని, రాజులని, అధికారుని ప్రభా తండ్రి నాయన, ఈ రాత్రికాల సమయంలో ఇంకొకసారి నాయన నీ పాదాల చెంత ప్రభా తండ్రి నాయన పెడుతున్నాం యేసయ్యా. మా ప్రతి ఒక్క అపరాధము, దోషము, పాపము, శాపము, అవిధేయత ప్రభా, తిరుగుబాటుతనము, లోబడిన దయతో మన్నించి క్షమించమని వేడుకున్నా ప్రభా తండ్రి నాయన. The only one standard set by you is that we have to be like you, ప్రభా తండ్రి నాయన. Paul says, ప్రభా తండ్రి నాయన, ఏసయ్యా ప్రభా తండ్రి, follow me as I follow Christ అని ప్రభా తండ్రి నాయన, నేను క్రీస్తును పోలి నడుచు ప్రకారం మీరు నన్ను పోలి నడుచుడి అని ప్రభా పౌలు అంటున్నాడు ప్రభా తండ్రి నాయన. ఆ స్టేట్మెంట్ ప్రభా మేము కూడా చెప్పాలి ప్రభా. ఒకవేళ ప్రభా తండ్రి అది చెప్పలేకపోతే, అలాగ జీవించకపోతే, అలాగ నడవకపోతే ప్రభా తండ్రి నాయన, I think ప్రభా తండ్రి నాయన, the Christian life ప్రభా, the so called believer or the so called I being a God servant ప్రభా తండ్రి, it is not worthwhile in thy sight ప్రభా నాయన. నాయన దయతో మన్నించి క్షమించమని వేడుకుంటున్నాను ఏసయ్యా. ఒక్కటే జీవితము ప్రభా తండ్రి నాయన. Your word says, do you see a person diligent in his work? He will stand before kings but not before mean men ప్రభా తండ్రి. నీ ఎదుట ప్రభా ఏసయ్యా నాయన మేము నిలబడాలంటే ప్రభా తండ్రి నాయన, నీవు మాకు అనుగ్రహించిన పనిని ప్రభా, నీవు మాకు అప్పగించింది ప్రభా, నీ వాక్యము వాక్యానుసారంగా మేము జీవించడము, పరిశుద్ధత కలిగి ఉండడము, నీకు వినయ విధేయతలు చూపించడము ప్రభా తండ్రి నాయన.
యేసయ్యా ప్రభా తండ్రి నాయన, you will see all the intrinsic things also ప్రభా తండ్రి నాయన, how accurate ప్రభా తండ్రి నాయన, even in minute things ప్రభా తండ్రి నాయన, మేము నీతోటే నడవాలని మాకు ఎంతో ఆశ ప్రభా నాయన, నీకు స్తోత్రాలు చెల్లి యేసయ్యా. కానీ ఆ ఆశ ప్రభా తండ్రి ఫుల్ఫిల్ కాకుండా ఉన్నది ప్రభా తండ్రి నాయన. యేసయ్యా ప్రభా, what is quenching the thirst ప్రభా of Christ in our lives ప్రభా తండ్రి, what is drying up ప్రభా తండ్రి నాయన, the sin and the world ప్రభా తండ్రి, and the disobedience in our lives ప్రభా తండ్రి నాయన, నాయన let it be removed in our lives, I pray in Jesus name. నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్న సర్వోన్నతుడివి, సర్వశక్తి గల దేవుడు ప్రభా, అసాధ్యాలకు దేవుడివి, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నది ప్రభా. You're Ancient of Days ప్రభా, you're God of Ages ప్రభా తండ్రి. యేసయ్యా, you're the King of Kings and you're the Lord of Lords ప్రభా తండ్రి నాయన. నీ పని ప్రభా మేము శ్రద్ధగా చేయడానికి ప్రభా మాకు తెలుసు ప్రభా తండ్రి నాయన, నీ సేవ ప్రభా తండ్రి నాయన యేసయ్య పరిచర్య చేసే ముందు కంటే ప్రభా నీకు పరిచర్య నీ సన్నిధిలో యేసయ్య నువ్వు మీ డాడీతో ప్రభా యేసయ్య రోజు ప్రభా వేకువజామున చాలా చీకటి ఉంటుండగా వెళ్ళిపోయి మాట్లాడావు కదా యేసయ్య. Lord, in these small lives, ప్రభా తండ్రి నాయన, యేసయ్య, this is not at all worthwhile. కానీ in these small lives, ప్రభా, with first love and with first work, we want to seek you, ప్రభా, in the beginning of the day break, ప్రభా తండ్రి నాయన, నాయన మాకు సహాయము దయచేయమని వేడుకుంటున్నాం. Lord, I thank you. My sheep will hear my voice అని అన్నావు ప్రభా తండ్రి నాయన, నీకు స్తోత్రాలు. Forgive us, I pray ప్రభా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా యేసయ్యా. Even on the cross you said, Father, forgive them, for they do not know what they are doing అని ప్రభా. అందుకే నాయన మేము క్షమింపబడ్డా యేసయ్యా ప్రభా. ఈ ఒక్క జీవితంలో ప్రభా భూమి మీద సార్వత్రిక సంఘము యేసయ్యా, మేము మా బిడ్డలు మా కుటుంబాలు మా సంఘాలు ప్రభా యేసయ్యా సకల పరిశుద్ధులు ప్రభా నీతో నడుస్తాం, నీలాగా నడుస్తాము ప్రభా తండ్రి నాయన. యేసయ్యా ప్రభా తండ్రి నాయన, Job is a blameless person ప్రభా in the city of Uz అని ప్రభా రాయబడి ఉన్నది ప్రభా. యేసయ్యా, Enoch walked with the Lord ప్రభా తండ్రి. These statements ప్రభా తండ్రి నాయన are so fantasizing ప్రభా తండ్రి నాయన. We are very much interested ప్రభా to be like that and to do like that. కానీ ప్రభా తండ్రి నాయన, I stand as a chief sinner ప్రభా తండ్రి. కానీ ప్రభా తండ్రి నాయన, నశించిపోయింది వెదకి రక్షించడం కొరకు నువ్వు ఈ లోకంలోనికి వచ్చావని ప్రభా నాయన నీ లేఖనం సెలవిస్తా. కానీ I don't give up my hope ప్రభా. ఎందుకంటే ప్రభా తండ్రి నీ చిత్తానుసారంగా మేము ఏది అడిగినను నాయన నీవు మాకు అనుగ్రహిస్తానన్న యేసయ్యా నాయన. జాన్ 15 చాప్టర్లో నాయన నీవంటున్నా, మీరు నా యందు నేను మీ యందు నిలిచి ఉండిన ఎడల, నా వాక్కు మీ యందు ఉన్న ఎడల మీకు ఏది ఇష్టమో ప్రభా, మాకు నీలాగున్న యేసయ్య భూమి మీద సార్వత్రిక సంఘానికి నీలాగా ఉండాలని ఎంతో ఆశ ప్రభా, ఎంతో ఇష్టం ప్రభా తండ్రి నాయన. It is not people's reward or people's praise will take us to heaven. కానీ ప్రభా తండ్రి, one word from you ప్రభా తండ్రి నాయన, your mercy and your grace will pave the way for kingdom of heaven for us ప్రభా తండ్రి నాయన, to have citizenship in the heaven ప్రభా తండ్రి నాయన యేసయ్య, and for our names to be written in the book of life ప్రభా తండ్రి నాయన. నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య, నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం తండ్రి యేసయ్య నాయన. Your word says in the book of Matthew నోలో, ప్రయాసపడి భారం మోసిన సమస్త నా జనులారా నా యొద్దకు రండి, for I will give you rest, for my yoke is easy and my burden is light అని ప్రభా నీవు అన్నావు కదా ప్రభా తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దివారాత్రులు నీ సన్నిధిలో ప్రభా తండ్రి నాయన, I knew it Lord, what it is and how it will be, but not now Father. This is a story of once upon a time ప్రభా తండ్రి నాయన. నీ కృపలో నాయన నీ మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం ప్రభా తండ్రి నాయన. అందుకే this verse is not written in the beginning of the books of the Bible ప్రభా, but in the last book ప్రభా of the Bible ప్రభా తండ్రి నాయన, as a prophecy it is written ప్రభా తండ్రి. But I have one thing against you, that you have left your first love అని ప్రభా తండ్రి రాయబడి ఉంటుండగా ప్రభా తండ్రి నాయన, నీవు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం ప్రభా. కృపామయుడు ప్రభా, దయామయుడు ప్రభా, సర్వోన్నతుడు ప్రభా, సర్వశక్తి గల దేవుడు ప్రభా తండ్రి నాయన. నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నా యేసయ్య నాయన, నీవు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం తండ్రి నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. మమ్మల్ని క్షమించమని వేడుకుంటున్నాం ప్రభా తండ్రి నాయన. నీ అమూల్యమైన ప్రశస్తమైన రక్తంతో ప్రభా మమ్మల్ని కడిగి శుద్ధీకరించమని వేడుకుంటున్నాం తండ్రి నాయన. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నాయన నీ నామంలో ఏకీవించి ఏది అడిగితే అది పరలోకంలో తండ్రి వల్ల కలుగుతుందని కదా ప్రభా నీవు సెలవిచ్చావు ప్రభా. I agree with Holy Spirit ప్రభా తండ్రి నాయన. I stand in agreement with you ప్రభా తండ్రి నాయన. For I do not know how to pray, but the Holy Spirit will intercede with groanings which cannot be uttered in ప్రభా. Romans 8:26లో ఉన్నది కదా ప్రభా. యేసయ్య భూమి మీద సార్వత్రిక సంఘమైన మమ్మల్ని ప్రభా నీ రక్తంతో మమ్మల్ని, మా బిడ్డల్ని, మా కుటుంబాల్ని, మా సంఘాల్ని ప్రభా, ఇంకా భూమి ప్రభా తండ్రి పునాదులు నిలిచి ఉన్నంత కాలము ఎంతమంది నీ నామంలో రక్షింపబడాలో, ఎంతమంది క్షమింపబడాలో, ఎంతమంది నీ యొద్దకు రావాలని నీ చిత్తమై ఉన్నది. ప్రతి ఒక్కళ్ళు ప్రభా నీకులాగా ఉండడానికి ప్రభా తండ్రి నాయన యేసయ్య నీతో నడవడానికి ప్రభా, నిన్ను పోలి నడవడానికి ప్రభా తండ్రి నాయన.
భూమి మీద సంఘానికి ప్రభా తండ్రి నాయన నీ ప్రభా మాకు నీ కృపని అనుగ్రహించమని వేడుకుంటున్నాం యేసయ్యా ప్రభా తండ్రి నాయన. ఏమాత్రము క్షేమము లేని రోజులు ప్రభా తండ్రి నాయన, నీకు స్తోత్రాలు యేసయ్యా. మనుషులు ప్రభా తండ్రి నాయన యేసయ్యా, they are just passing by like water vapour ప్రభా, like the flower of the grass ప్రభా. ఆయనను ప్రభా తండ్రి మా క్షేమము ప్రభా is in your hands ప్రభా తండ్రి నాయన. నీ కరుణా హస్తంలో ప్రభా, నీ దయగల చూపుల్లోనే ప్రభా తండ్రి భూమి మీద మేముండి ప్రభా నీ మీద తిరుగుబాటు చేసి నాయన నీకు లోబడక ప్రభా సృష్టిగా తిని నాయన ఇష్టం వచ్చినట్టు తిరగకుండా ప్రభా తండ్రి నాయన నీ పాదాల చెంత ప్రభా తండ్రి నాయన. David being a king, ప్రభా తండ్రి, he's telling, one thing I ask of the Lord, that will I seek after, that I may dwell in the house of the Lord all the days of my life. ప్రభా రాజు ప్యాలెస్లో ఉంటే ప్రభా 24 గంటలు ప్రభా తండ్రి నాయన ఎంతో ప్రభా కంఫర్ట్ అండ్ ప్లెషర్. కానీ ప్రభా అంటున్నాడు, నా దేవుని ద్వారబంధం యొద్ద దివారాత్రి నేను బ్రతుకు దినములన్నిటా ఉంటానని అంటున్నాడు ప్రభా తండ్రి. మేము ఉంటాం యేసయ్య, నీ ఇంటి దగ్గరే ఉంటాం ప్రభా, నీ గడప కొమ్మల యొద్ద కనిపెట్టుకొని ఉంటాం. నీ ఇంటికి వస్తే నువ్వు దూషించవు, పో అని అనవు ప్రభా తండ్రి, నువ్వు పాపి అని అక్యూజ్ చేయవు యేసయ్య. యేసయ్యా నీ టోన్ ఆఫ్ వాయిస్ కూడా మారదు ప్రభా తండ్రి. కానీ ప్రభా తండ్రి నాయన, the reflection of love is Jesus యేసయ్యా. యేసయ్యా భూమి మీద సమస్త మానవ కోటి ప్రభా నీ కరుణ కటాక్షము నీ కృప నీ చిత్తమైతే మేము అందరము నీ దగ్గరికి ప్రభా పరుగు పరుగును రావాలి. ఎందుకంటే మా క్షేమాధార, మా ఆరోగ్యము, మా స్వస్థత, మా సంతోషము, మా ధైర్యము, మా నిరీక్షణ ప్రభా, మా ఫ్యూచర్ ప్రభా, everything is in you, in you, in you Lord ప్రభా. నాయన నీకు స్తోత్రాలు Lord. I thank you Father. యెహోవా దేవుడుగా గల జనులు ధన్యులు ప్రభా. ఎన్నో బిలియన్స్ ఆఫ్ పీపుల్ ఉన్నారు ప్రభా, కానీ దాంట్లో నాయన నీవు మాకు రక్షణ దయచేసిన విధానాన్ని బట్టి నాయన నీ నామంలో లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు. మమ్మల్ని, మా బిడ్డల్ని, మా కుటుంబాల్ని ప్రభా తండ్రి నాయన నీ కొరకు ప్రభా తండ్రి నాయన సాధనాలుగా మార్చుకోమని ప్రభా, నీకు శిష్యులుగా ప్రభా తండ్రి భూమి మీద ప్రభా తండ్రి మమ్మల్ని వెలుగుగా నాయన నీ నామ మహిమార్థమై ప్రభా నిలబెట్టమని వేడుకుంటున్నాం యేసయ్యా ప్రభా తండ్రి. మా ప్రతి ఒక్క ఎక్స్ప్రెషన్ ప్రభా తండ్రి, you knew it better ప్రభా తండ్రి. Even before the word coming to my mouth ప్రభా, even a thought ప్రభా, you knew it in advance యేసయ్యా. యేసయ్యా ప్రభా నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం యేసయ్యా. భూమి మీద సార్వత్రిక సంఘాన్ని సకల పరిశుద్ధుల్ని నీ అమూల్యమైన ప్రశస్తమైన రక్తంతో కడిగి శుద్ధీకరించమని వేడుకుంటున్నా యేసయ్యా. మాకు ఇంకొక తరుణం అనుగ్రహించావు ప్రభా. ఈ రాత్రికాల సమయంలో మా పాపపు ఒప్పుకోలు ప్రార్థన చేసుకోవడానికి ప్రభా, నీ సన్నిధిలో పశ్చాత్తాపపడడానికి, నేను పాపినని ఒప్పుకోవడానికి ప్రభా, ఒప్పుకునేది ప్రభా మేము విడిచిపెట్టి ప్రభా పరిశుద్ధమైన జీవితాలు ప్రభా మేము జీవించడానికి ప్రభా, మాటలో, ప్రవర్తనలో, చూపులో, ఆలోచనలో ప్రభా, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం.
Lord, I thank you. I'm so grateful to you. Lord, we thank you for the salvation. Lord, we thank you for Jesus, Master. Lord, it is written, bless the Lord, O my soul. Bless the Lord, O my soul, and Prabha. Do not forget any of his benefits అని ప్రభా నీ లేఖనంలో రాయబడి ఉన్నది ప్రభా. తండ్రి, నీకు స్తోత్రాలు. నువ్వు ఉన్నావు కాబట్టే మేము బ్రతికి ఉన్నాం ప్రభా. నీవు ఉన్నావు కాబట్టే ప్రభా, నువ్వు జ్ఞాపకం చేస్తున్న విధానాన్ని బట్టే ప్రభా తండ్రి నాయన యేసయ్యా, రైట్ ఫ్రమ్ ప్రభా ఆ బర్త్ టిల్ డేట్ ప్రభా తండ్రి నాయన, ఎవ్రీ మూమెంట్ ప్రభా తండ్రి నాయన, you cared for. Our tears are in your bottles. They are so precious to you. Why? I don't know. I don't understand till now. Lord, we thank you, Jesus. Hallelujah. Rima Shikari Lord, I thank you. Rika Nasike Ika Hushike Rika Kushikari Yarabosha. Yesayya, నీకు స్తోత్రాలు యేసయ్యా. Even there are times, Father, the times and days and months that I couldn't pray, Prabha. కానీ nowadays, ప్రభా తండ్రి నాయన, మార్నింగ్ 9 ప్రభా తండ్రి నాయన, నాయన ఎప్పుడంటే అప్పుడు నీ సన్నిధిలో ప్రార్థన చేసుకోవడానికి నువ్వు అనుగ్రహిస్తున్న కృప బట్టి, నువ్వు అవకాశం ఇస్తేనే ప్రభా, నువ్వు కృపను అనుగ్రహిస్తేనే ప్రభా, నీ ఆత్మ నాకు తోడుగా ఉంటేనే ప్రభా తండ్రి నాయన మేము ప్రార్థన చేసుకోగలం. యేసయ్యా, ఎంతమంది ప్రభా ప్రార్థన చేసుకోలేక ప్రభా తండ్రి నాయన, ఎంతమంది నిస్సహాయతతో ప్రభా, అనారోగ్య పరిస్థితులతో ప్రభా, నిరీక్షణ లేక ప్రభా తండ్రి చావాలి అని అనుకుంటున్నారో ప్రభా తండ్రి నాయన, అటు వారందరికీ నీ చిత్తానుసారంగా నీ చిత్తమైతే ఈ ప్రేయర్ రీచ్ అయ్యి ప్రభా తండ్రి నాయన, జిగటగల దొంగ ఊబిలోంచి ప్రభా వాళ్ళు బయటికి వచ్చి లాగున ప్రభా, సాతాను ఉచ్చు నుంచి ప్రభా వాళ్ళు విడిపింపబడు లాగున ప్రభా, ప్రతి ఒక్క కాడిమానం రోకులు ప్రభా యేసయ్యా మా జీవితాల్లో విరగొట్టబడు లాగున ప్రభా, ప్రతి ఒక్క power of witchcraft, black magic ప్రభా తండ్రి నాయన యేసయ్యా ప్రభా తండ్రి నాయన, the works ప్రభా and the plans of the demonic spirits over our lives be broken, I pray in Jesus' name. It's not by might nor by power, but by my spirit అని ప్రభా నీ లేఖనం సెలవిస్తుండగా, Lord, I thank you, Father. You are the maker of the heavens and the earth ప్రభా. You are a holy God, Father. Lord, I thank you. Lord, you are Yahweh ప్రభా, the one who exists ప్రభా తండ్రి నాయన. You introduced yourself to Moses, telling that I am that I am ప్రభా తండ్రి నాయన, నీకు స్తోత్రాలు. Yes, yeah, we worship ప్రభా తండ్రి, I am. Yes, yeah, ప్రభా తండ్రి, even in John 15 chapter, you are telling, I am the true vine, ప్రభా. Yes, yeah, I am లో ప్రభా మేము అంటూ కట్టబడి ఉంటే ప్రభా నీ రీసోర్సెస్ అన్నీ ప్రభా తండ్రి నాయన యేసయ్యా మేము పొందుకొని నువ్వు సర్వశక్తి గల దేవుడు ప్రభా. మేము ఆ ప్రభా ఆ రేంజ్లో మేము ఫలిస్తాము ప్రభా. నీకు స్తోత్రాలు. ఆ రేంజ్లో ప్రభా తండ్రి అనేకులు ప్రభా తండ్రి నాయన నీ తట్టు ఆకర్షింపబడతారు ప్రభా తండ్రి. అనేకులకి ప్రభా తండ్రి నాయన నాయన యేసయ్యా ఈ చెట్టు నీడన వచ్చి నాయన సేద తీర్చబడి రక్షింపబడతారు ప్రభా. సహాయము దయచేయమని, కృపని అనుగ్రహించమని సర్వోన్నతుడు సర్వశక్తి గల దేవుడు యేసయ్యా నాయన ఎవరో ప్రార్థన చేస్తే మేము రక్షింపబడి ప్రభా క్షేమంగా ప్రభా మా దేవుడు మాకు ఉన్నాడని నీవే మా ధైర్యము, నీవే మా దిక్కు ప్రభా తండ్రి. అనారోగ్యంలో మా స్వస్థత నీవే ప్రభా తండ్రి. నాకు యాంజియోగ్రామ్ అయినా నా హోప్ నీవే ప్రభా. ఏది కాదని స్పైనల్ ప్రభా నేను నడవలేను అని తెలిసిన స్థితిలో కూడా నా నిరీక్షణ నీవు నడిపించావు ప్రభా తండ్రి. నా ఈ రాత్రికాల సమయంలో ఎంతమంది హాస్పిటల్స్లో ప్రభా నిరీక్షణ లేక ప్రభా స్వస్థత వస్తుందో లేదో తెలియక డాక్టర్స్ రిపోర్ట్ బట్టి ప్రభా అనేకులు పలుకుతున్న నెగిటివ్ మాట బట్టి ప్రభా తండ్రి నాయన ఎంతో బాధతో నిరాశతో కన్నీటితో ఉన్నా ప్రభా నాయన నీవు అంటున్నావు జీవ మరణాలు నాలుక వశం. Lord, I thank you ప్రభా. Whoever is crushed in the spirits ప్రభా, for whatever reason or situation, either the family situation or the husband might be accusing the wife or the wife the husband ప్రభా తండ్రి నాయన, or the children the parents, or the parents the children, whoever they may be, however it might be ప్రభా తండ్రి నాయన, you are in control of everything and everyone ప్రభా తండ్రి నాయన. I am the God of all flesh. Is there anything too hard for me అని ప్రభా నీ లేఖనము సెలవిస్తుండగా ప్రభా యేసయ్యా ప్రభా your word says I am good to all అని ప్రభా నీ లేఖనము సెలవిస్తున్నా. యేసయ్యా నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం తండ్రి నాయన. నాయన ప్రభా భూమి మీద ఎవరు ప్రభా ఏ అనారోగ్యమైన మానసిక రుగ్మత అయినా ప్రభా ఆత్మీయ ప్రభా తండ్రి నాయన యేసయ్యా మరణమైన ప్రభా స్పిరిచువల్ డ్రైనెస్ అయినా ప్రభా తండ్రి నాయన యేసయ్యా ప్రభా diseases of any kind ప్రభా తండ్రి, however chronic and however deadly ప్రభా, how much impossible they are, but your word says ప్రభా I am the God of all flesh. Is there anything too hard for me? Your word says. Thank you, Holy Spirit. Hallelujah, Jesus. Baba. Yes, yeah, this is not my thought, Prabha. This is how I cannot pray like this, but it is your grace and your anointing, Prabha. The anointing will break the yoke and Prabha నీ లేఖనం సెలవిస్తుండగా ప్రభా ఎంతమంది ప్రభా ఈ ప్రార్థనలో ఏకీవిస్తున్న వాళ్ళ జీవితాల్లో ప్రభా దుష్టును కాడు విరగొట్టబడును గాక అని పలుకుతున్నాను ప్రభా తండ్రి నాయన. అది ఎటువంటి రోగమైన అనారోగ్యమైన ప్రభా తండ్రి, మానసిక ఒత్తిడైన ప్రభా, రుణ బాధలైన ప్రభా తండ్రి, ఒంటరితనమైన ప్రభా, కుటుంబం విడిపోయినా ప్రభా, ఏది ఏమైనా ఏ పరిస్థితికైనా చాలిన దేవుడు ప్రభా.
నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభా. విడోస్ని, ఆర్ఫన్స్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకున్న వాళ్ళు ఒంటరిగా ప్రభా తండ్రి, వారు కన్నీటి బ్రతుకులో ప్రభా తండ్రి నాయన నాయన ఏసియా ప్రభా తండ్రి, నీ దక్షిణ హస్తము నీ బాహుబలముతో ప్రభా నీ చిత్తానుసారంగా రక్షణ అనుగ్రహించి వారిని ప్రభా ఆదుకోమని, ధైర్యపరచమని, ప్రావిడెన్స్ అనుగ్రహించమని ప్రభా. వివాహాలు ప్రభా తండ్రి వాళ్ళ బిడ్డలకి నీ చిత్తానుసారంగా జరుగును గాక. ఎవరు వివాహాలు జరగక ప్రభా ఏడుస్తున్నారో ప్రభా వాళ్ళ లైఫ్లో రైట్ పార్ట్నర్స్ వచ్చుదురు గాక అని పలుకుతున్నాను. ఎస్యా ప్రభా, జాబ్ లేక ఎంతమంది ప్రభా తండ్రి నాయన సఫర్ అవుతున్నాను, నీ చిత్తానుసారంగా ప్రభా let new opportunities be open for them ప్రభా తండ్రి నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా తండ్రి. అప్పు చేసి ప్రభా ఎంతమంది తీర్చలేక ప్రభా తండ్రి నాయన మా నాయన మాకు ఏ స్కోప్ లేదు ప్రభా తండ్రి, ఓన్లీ ప్రభా తండ్రి నాయన ఏసియా ప్రభా తండ్రి చావే అనుకుంటున్నా ప్రతి ఒక్కరిని ప్రభా చావు గోతులోంచి విడిపించమని ప్రభా తండ్రి వాళ్ళ రుణబాధలు తీర్చమని వేడుకుంటున్నాం తండ్రి నాయన నీకు స్తోత్రాలు. ఎంతమంది డబ్బు ఇచ్చి ప్రభా వాళ్ళు ఇంకా రిటర్న్ చేయక ప్రభా తండ్రి బాధపడి వేదన చెంది నాయన అట్టి వారిని జ్ఞాపకం చేసుకొని ప్రభా తండ్రి వాళ్ళు మరలా ప్రభా ప్రిన్సిపల్ అమౌంట్ ప్రభా తండ్రి నాయన ఇంట్రెస్ట్ కూడా ఇచ్చివేయడానికి సహాయము దయచేసి కృపని అనుగ్రహించమని వేడుకుంటున్నా. ఎస్ నాయన నాయన రాజుల్ని, అధికారుల్ని, వాళ్ళ కుటుంబాన్ని నీ చేతులకు అప్పగిస్తున్నా. నీ జ్ఞానంతో నింపి ప్రభా తండ్రి, give them the grace how they may rule the nations and the world ప్రభా. ఏసియా ప్రభా, wherever we see it is only corruption. కానీ ప్రభా తండ్రి నాయన let there be a just rule on the earth, we pray ప్రభా. Because of our sin ప్రభా తండ్రి everything is vanishing away ప్రభా తండ్రి నాయన. Natural disasters are engulfing the lives of people ప్రభా. Please forgive us, I pray ప్రభా. Second Chronicles 7:14 your word says ప్రభా తండ్రి నాయన yes, my people who are called by my name, they humble themselves, leave the wicked ways and pray and seek my face, then will I hear from heaven, heal the land అని ప్రభా తండ్రి, forgive their sins and heal the land అని ప్రభా మాట ఎంతో సత్యం ప్రభా తండ్రి. You are not a human that you lie, your word says in Numbers ప్రభా తండ్రి నాయన everything lies only in us ప్రభా తండ్రి, only in our thought ప్రభా. As a man thinketh, so is he. Give us the grace that we may think like you and be like you in all holiness and consecration, dedication and determination towards you, Master. నాయన నీకు వందనాలు చెల్లి. Yes, yeah, నాయన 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 friendship with world is enmity with God ప్రభా తండ్రి. The hold of the devil over this life, the hold of the ప్రభా sin over this life be broken, I pray in Jesus' name, according to your will, by your grace and your mercy, Father. నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నా ప్రభా తండ్రి. ప్రపంచం అంతా అల్లకల్లోలంగా వార్తో ప్రభా తండ్రి నాయన, ఫ్లడ్స్తో ప్రభా తండ్రి నాయన నాయన ఎస్యా ప్రభా ఫారెస్ట్ ఫైర్స్ అల్నినోతో ఉంటుండగా ప్రభా నీ కృపల జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాను నాయన. సమాధానానికి కర్తవు ప్రభా, మాట మాత్రము సెలవిస్తే ప్రభా everything will Come to a standstill, Prabha. You're the Prince of Peace, Prabha. నీకు వందనాలు. Yes, elections, Prabha, swing is in India, Prabha. Two phases are already over, Prabha. The remaining phases we submit into your hands, Prabha. Tandi, only thy will be done, Prabha. You rule India, Prabha. You rule the world, we pray, Prabha. Tandi, thy kingdom come అని ప్రభా నీ నామంలో వేడుకుంటున్నా ప్రభా. We pray for the peace of Jerusalem, Prabha. నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నా యేసయ్యా, నీకు స్తోత్రాలు యేసయ్యా. యేసయ్యా, ఏ ఏ ఇంటిలో ప్రభా చంటి పిల్లలు, చిన్న పిల్లలు ప్రభా తండ్రి నాయన, యవనస్తులు ప్రభా తండ్రి నాయన, నాయన ఏ ఏజ్ గ్రూప్ ఉన్నా ప్రభా ఎవరికి బాలేక ఏడుస్తూ బాధతో వేదనతో ఉన్నారు యేసయ్యా నాయన, నీవే ఆదరణకర్తవు ప్రభా. ఆయన పొందిన గాయం ద్వారా మాకు స్వస్థత కలుగును అని ప్రభా నీ లేఖనం సెలవిస్తుండగా ప్రభా నీ గాయపడిన హస్తంతో తాకి ముట్టి ప్రభా చిన్న చంటి పిల్లలు చక్కగా ప్రశాంతంగా పడుకోవడానికి, చిన్నపిల్లలు పడుకోవడానికి ఎండవేడిమి లేకుండా ప్రభా తండ్రి నాయన పీస్ఫుల్గా వాళ్ళు పడుకొని ప్రభా తండ్రి వాళ్ళకి వాళ్ళ కుటుంబాలకి రక్షణ దయచేయమని ప్రెగ్నెంట్ ఉమెన్ నీ చేతులకు అప్పగిస్తున్నా ప్రభా. యేసయ్యా వాళ్ళకి ఏది కావాలని చిత్తానుసారంగా ప్రొవైడ్ చేయమని వేడుకుంటున్నా. గర్భాలు యేసయ్యా ప్రభా తండ్రి నాయన బ్యారన్ ఉమెన్ కొరకు ప్రేయర్ చేస్తున్నా. Give the fruit of the womb I pray ప్రభా, నీకు వందనాలు యేసయ్యా ప్రభా తండ్రి నాయన. For whom ప్రభా తండ్రి the dates have already come that they should go and get admitted in hospital either for cesarean or normal delivery, Prabha తండ్రి నాయన, you please be with them, Prabha తండ్రి నాయన. Yesayya, you are a heavenly physician. If you come, Prabha తండ్రి, we will be in all boldness, Prabha, and courage, Prabha. Yesayya నీవే వారు కావాల్సిన సమస్తము సమకూడి జరిగించమని. Lord, I thank you. I thank you. I am not worthy for this prayer. Not even a single word of it, but I give you all glory, Prabha తండ్రి నాయన. Yesayya, I magnify you, Father, ప్రభా తండ్రి నాయన, నీకు వందనాలు చెల్లిస్తూ ప్రభా ఈ ప్రార్థన పాసని చేర్చుకోమని యేసయ్య కృపగల నామంలో అతి మిక్కిలి వినయంగా అడిగి బ్రతిమలాడి వేడుకొంచున్నాము మా తండ్రి. Amen. May the grace and peace of God be with all of us. God bless you all. Amen.